We must come with humility. Humility అంటే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన దేవాది దేవుడై ఉండి ఎలాగైతే నరావతారిగా వచ్చాడో, నరుని స్వభావం ధరించిన వాడుగా వచ్చాడో, అట్టి స్వభావాన్ని కలిగి ఉండుట అన్నమాట. ఇశ్రాయేలు ప్రజలు ఏమంటున్నారు? వారు దేవుని యొద్దకు తీసుకొచ్చిన వారు, వారు ఏం చేస్తున్నారు? యాజకుడికి ఇచ్చే వారు ఏమంటున్నారు చెప్పండి? వారు ఒప్పుకొనుచున్నారు అని చెప్పబడుతుంది కదా. ఈ ఫలములన్నీ మేము దేవుని వలన పొందుకున్నామని వారు ఒప్పుకుంటున్నారనమాట. అది వినయానికి సూచనగా ఉందన్నమాట. హల్లెలూయా. దేవుని ప్రజలమైన మనము అలాగుండాలి. చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటాం? మనము కష్టపడితే, మనం పనికెళ్తేనే మనకు వస్తుంది, ఇది నా కష్టం వలన, నా ప్రయాస వలన నేను సంపాదిస్తున్నాను, ఇక్కడ దేవుడు చేసిన కార్యం ఏదని అనుకున్న వారుగా మనం ఉండిపోతున్నామా? ఆలోచన చేయండి. దేవుడిస్తేనే మనం పొందుకుంటున్నాం అన్నమాట కదా. కీర్తనలో మనం చూస్తాం కదా, 127 కీర్తనలో, 128వ కీర్తనలో మనం చూస్తుంటాము. ఏమంటే, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టువాని యొక్క ప్రయాస వ్యర్థము. అవును, ఓ యెహోవా పట్టణము కాపాడిన ఎడల కావలి కారు వారి యొక్క ప్రయాస వ్యర్థము అని చెప్పబడుతుంది. అలాగ మన కిందకు వచ్చేస్తే చూస్తున్నామంట, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని కూడా మనం చూస్తున్నాం. ఆ మాటల్లో కూడా అర్థమేంటో తెలుసా? దేవుడే అనుగ్రహిస్తాడనమాట. గర్భఫలమైనను భూఫలమైనను దేవాతి దేవుడే అనుగ్రహిస్తేనే వారు ఆస్వాదింపబడతారనమాట. ఈనాడు కష్టపడటానికైనా నువ్వు ఆరోగ్యం కలిగి ఉన్నావంటే దేవుని కృప నీపై ఉన్నది కాబట్టి అని. నిత్యం నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తూ నడిపిస్తున్నాడన్నా దేవుడి యొక్క కృపే, కనికరమే. ఆలోచన చేయండి, గ్రహించండి. ఈ విషయంలో చొప్పున మనము దేవుని బహు వినయతతో ఆయన్ని ఆరాధించే ప్రజలుగా ఉండాలని సత్యము వచనాల్లో మనం చూడగలుగుతున్నాం. హల్లెలూయా. ఒక భక్తుడు ఇలా ప్రార్థన చేస్తున్నాడు అనమాట. లూకా సువార్తలో 18వ అధ్యాయములో 11, 12 వచనాలు చదవండి. అయితే సుంకరి ఈ దూరముగా నిలిచుండి
దూరముగా నిలిచి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా,
ధైర్యము చాలక కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
ఓ పాపినైన నన్ను కరుణించమని పలికెను అని మాట చూస్తూ. సుంకరి అంటే ఎవరంటే చెప్పండి? పాపి, పాపం చేసిన వాడు. అయితే ఇప్పుడు పశ్చాత్తాపడిన వాడే దేవుని సన్నిధికి వచ్చి ఈవన్ దేవాలయంలో కూడా ప్రవేశించలేదు, బయటనే ఉండి ఆకాశము తట్టు కూడా చూడలేకపోతున్నాడు. ఆకాశం తట్టు ఎవరున్నారు చెప్పండి? దేవాతి దేవుడు. ఆ తట్టు కూడా చూడలేక, అట్టి గొప్ప ప్రభుని చూడలేక బహు విధేయతతో రొమ్ము కొట్టుకొనుచు, ప్రభువా నేను పాపిని ప్రభువా, నేను తప్పు చేసిన వాడిని ప్రభువా, నేను అన్యాయస్తుని ప్రభువా అంటూ ఎంతో దేవుని ఒప్పుకున్న వ్యక్తిగా, దేవుని సన్నిధిలో ప్రార్థించిన వ్యక్తిగా సుంకరి ఉండటం చూడగలుగుతున్నాం. ఇక్కడ ఎవరు విధేయతతో ప్రార్థన చేశారు? ఇక్కడ ఎవరు బహు వినయముతో ప్రార్థన చేసిన వారుగా కనబడుతున్నారంటే సుంకరి అని మనం చెప్తాం.
అటువంటి వారుగా మనం ఉండాలండి. దేవుని సన్నిధికి వచ్చేవారిమి దేవుడు చేసిన కార్యములు బట్టి, మేలును బట్టి ఆ సుంకరు వలె బహు వినయముతో దేవుని సన్నిధిలో మోకరించి సాగిలపడి నమస్కరించే ప్రజలుగా మనం ఉండాలన్నమాట. మనం ఎలాగుండాలంటే, ఆయన నాకు ఇచ్చాడు, మరలా నా దేవునికి కృతజ్ఞతాపూర్వకముగా ఆయన చేసిన కార్యములు బట్టి నేను ఇచ్చిదననే మనసుతో, వినయమనే మనసుతో మనం ప్రభుని సమీపించాలని తెలియజేస్తూ ఉన్నాను. యాకోబు పత్రికలో కూడా ఒక మాట ఉందండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో ఉంటున్న మాట చదవగలరా? దేవుడట ఎక్కువ కృప ఇచ్చును, అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని చెప్పబడుతుంది. హల్లెలూయా. ఈ యొక్క మాటల్లో మనం చూస్తున్నామండి, అహంకారుల ఎడల దేవుడు కృప చూపువాడుగా లేడు. ఆయన కృప, ఎక్కువ కృప ఎవరి ఎడల చూపిస్తాడంటే, దీనుల ఎడల ఆయన కృప చూపువాడుగా ఉన్నాడని వచనాల్లో చెప్పబడుతుంది. దేవుని ప్రజలమైన వారు మనం ఎప్పుడు అలాగ ఉండాలండి.